Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఊరు పక్కనే విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డును అనుకొని వరంగల్ హైదరాబాద్ హైవేకి జస్ట్ 6 km డిస్టెన్స్లో ఒక ఎకరము వరి పొలము, రెడ్ సాయిలు, ఫుల్ బోర్ ఉంది. Title clear, position clear. ఇండ్ల దగ్గరనే ఉంటుంది, ఇండ్ల పక్కనే ఉంటుంది. ఒకటే ఎకరం ఉంది, ఒక బోర్ ఉంది, full water, pure red soil land, full water ఉన్నాయి. ఎకరం వచ్చేసి 30 లక్షలు చెప్తారు. అర్జెంట్ అవసరం ఉంది ఇది సేల్కి. Title clear, position clear. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. ఒక్క ఎకరము 30 లక్షలు, అర్జెంట్ సేల్ ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం జిల్లా, రఘునాథపల్లి మండల్, వరంగల్ హైదరాబాద్ హైవేకి జస్ట్ 6 km డిస్టెన్స్లో ఇండ్ల పక్కనే ఉంటుంది. ఒకటే ఎకరం ఉంది, pure red soil land. Guest హౌస్లకు, ఫామ్ హౌస్లకు చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ ఛాన్స్ ప్రాపర్టీ. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్, రిలేషన్స్కి ఫార్వర్డ్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఒకటే ఎకరం ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్, వరి పొలము, ఒక బోరు, ఫుల్ వాటర్, ఇండ్ల పక్కనే ఉంటాయి అవన్నీ ఇండ్లే. టైటిల్ క్లియర్గా ఉంది ల్యాండ్. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్, రిలేషన్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని యూట్యూబ్ వీడియోల కోసం మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.